నేను ఇతన్ని చంపేదానికి కారణం ఏంటి చంపేంత అంత పెద్ద తప్పు అతనేం చేసినాడు ఒక రచ్చకు కానీ ఒక గొడవకు కానీ ఇంకొక ఒక మాట నేను అనేది కానీ రచ్చలకు నేను దూరంగా ఉంటాను గొడవలకైనా కానీ రచ్చలకైనా కానీ వీటన్నిటికీ దూరంగా ఉండే నేను ఇతన్ని అలా చేసే అంత నిర్ణయం నేను దేనికి తీసుకున్నాను అతనేం చేసినాడు మాది కడప జిల్లా కోబులవారిపల్లి మండలము అయిలరాజుపల్లి హరిజనవాడ గ్రామం అది ఓకే నా కూతురు పుట్టింటాంచి పదకొండు సంవత్సరాల నుంచి మా అత్తమ్మే చూసుకుంటా ఉన్నారు ఓకే వాళ్ళ ప్రజెంట్ అయితే ఆర్థిక పరిస్థితి బాగా రాక మా యొక్క కోయటికి వస్తా మా కూతుర్ని వాళ్ళ చిన్న కూతురు దగ్గర అంటే మా మరదల దగ్గర మా కూతురు బాధ్యత మా మరదలకైతే అప్ప చెప్పేసి అయితే వచ్చింది ఒళ్ళు కొద్ది రోజులు బాగానే చూసుకున్నారు ఓకే ఒకరోజు ఏం జరిగిందంటే మా కూతురు మనసులో పనుకోండి అది ఈ మనిషి అనమాట ఈ మనిషి ఏం చేశాడంటే మా కూతురు నిద్రమత్తులో ఉంది కదా అని మా కూతురు బట్టలు తీసేసి బలాత్కారం చేసి నోరు మూసిపెట్టి బలాత్కారం చేసి ఇంకా చేసేదానికి ప్రయత్నించినాడు ఒకవేళ అరిస్తే నోరు మూసిపెట్టి ఒకవేళ ఎంత పనైనా చేద్దాము చంపేసేదానికైనా కానీ అంటే ఆ ఆలోచనతోనే బలాత్కారం చేసి చంపేసేదానికైతే ఈ మనిషి అయితే చూసినాడు ముందుగానే నా కూతురు నిద్ర ఉంది అందులో మళ్ళీ నోరు పెట్టేసినాడు బట్టలు తీసేసినాడు ఈ నోరు మూసిపెట్టే తల్లికి ఊపిరి ఆడకుండా భయపడిపోయింది అనమాట ఏం జరుగుతున్నదో ఏమో భయపడిపోయి ఒక పారిగా అరిచేసింది బుజ్జమ్మ అని మా మరదాలను అయితే అరిసేసింది మా మరదాలో వచ్చింది అప్పుడు మా మరదలు వచ్చి ఇప్పుడు బిడ్డనైతే దగ్గరికి తీసుకొని ఏం జరిగింది ఏం జరిగింది అంటే అప్పుడు బుజ్జమ్మ తాత అయితే ఈ మాధ్య చేసినాడు బట్టలన్నీ తీసేసినాడు పట్టుకోరాసట పట్టుకొని ఒత్తుతూ ఉంటాడు నాకైతే నెప్పొచ్చినది భయం వేసింది బుజ్జమ్మ నోరు మూసిపెట్టేసినాడు నేను భయపడిపోయి గట్టిగా అరిచినాను తరువాత మా మరదలైనా కానీ మా మరదల వాళ్ళ భర్త రమణ అయినా కానీ వీళ్ళిద్దరూ ఈ మనిషిని దేనికి ఈ మాదిరి చేసినా ఊ ఒక్క మాట అడగల తరువాత నా బిడ్డను వీళ్ళిద్దరూ బెదిరించినారు తాత ఈ మాదిరి అని చేసినాడు అని నువ్వు ఎక్కడికి చెప్పగాకు నువ్వు ఎక్కడ కానీ నా అయితే బెదిరించినారు నా బిడ్డ భయపడిపోయింది తర్వాత మా మరదలు మా భార్యకి ఫోన్ చేసి మా ఇంట్లో వసతి లేదు నీ బిడ్డను చూసుకునేదానికి నీ బిడ్డ నువ్వు తీసుకోబో అని ఎమర్జెన్సీగా చేసింది మా ఇంట్లో గొడవలు కన్నా వసతి లేదు అనే తలికే సరే అని నా భార్యను ఇంటికి పంపించిన బిడ్డను తీసుకున్నప్పుడు మన సోదీరంలో పెట్టుకుని మనం అని ఓకే పోయింది తీసుకొని వచ్చింది ఓకేనా అమ్మని నా బిడ్డను మంచిగా అడిగింది నా భార్య అసలు ఏం జరిగింది వాళ్ళు వాళ్ళు ఏమన్నా కొట్లాడుకున్నారా ఇన్ని రోజులు బాగానే చూసుకుంటా ఉన్నారు కదా సడన్గా దేనికి ఈ మాది నేను ఊరికి చెప్పండి భయపడగాకు అసలు ఏం జరిగింది వాళ్ళ కాళ్ళకేమన్నారా అచ్చరా అని నా భార్య చిన్నగా అడగడం వల్ల నా కూతురు చెప్పేసింది అమ్మా నేను ఇతర మద్దతులో ఉన్నాను తాతపాట్లన్నీ తీసేసినాడు ఇక్కడ పట్టుకొని చెస్ట్ దగ్గర ఉత్తినాడమా ఇంకా చెప్పరాని ప్లేస్లో పట్టుకొని గిట్టుగా మా అర్చు అని ఇట్లా మూత పెట్టేసినాడు చోట్ల మూత వేసినాడు నాకు భయం వేసింది మా ఈ మాదిరి చేసినాను తర్వాత బుజ్జమ్మకి చెప్పినాను అని అప్పుడు చెప్పింది నా కూతురు ఇంకా తర్వాత నేను చట్టాన్ని గౌరవిస్తాను ఓకే మనము డైరెక్ట్గా ఇలా అని వెళ్ళకూడదు వాళ్ళ పైకి వెళ్ళకూడదు మనము చట్టపరంగా వెళ్దాం ఓకే ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో ఈ మాదిరిలా జరిగిందని కంప్లైంట్ అని నేను చెప్పిన ఓకే అవని నా భార్య వెళ్ళింది కంప్లైంట్ ఇచ్చింది తర్వాత వాళ్ళని పిలిపించినారు వాళ్ళని పిలిపించి ఈ మాదిరి జరిగిన దానికి వాళ్ళను ఒక్క దెబ్బ కూడా కొట్లా ఒక్క దెబ్బ కూడా కొట్లా ఏదో రెండు మాటలు తిట్టి అవని అక్కడి నుంచి ఇంకా మీ జోలికి మీ జోలికి ఇంకా వాళ్ళు రారు అని పంపించేసినారు ఎవరిని వల్ల ఆడ పంపించేసినారు ఓకే అవని ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత మరుస రోజు నా వారి కోయటికి రావాలి మళ్ళీ ఓకేనా ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే నేను ఇది ఒక ఆడబిడ్డ పరువు అనమాట ఇది ఒక ఆడబిడ్డ మనానికి సంబంధించినవి బయట పెట్టుకోకూడదు కానీ పరిస్థితి వచ్చింది ఓకేనా బయట పెట్టుకునే పరిస్థితి వచ్చింది ఓకే తర్వాత వీళ్ళిద్దరు లక్ష్మీ రమణ వీళ్ళిద్దరు భార్యాభర్తలు మాట్లాడుకొని అంటే మా భార్య సైడ్ బంధువులకు ఫోన్ చేసి ఈ మాధలా వాళ్ళ బిడ్డను మా మామ ఈ మాదిరి చేసినాడు అందుకని ఓబుల్వారిపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇచ్చిన మా యొక్క మేము పోలీసు వాళ్ళకు డబ్బులు కట్టి కేసు కంప్లీట్ కంప్లీట్ చేసుకొని మేము బయటకు వచ్చినాం అని ప్రతి ఒక్కరికి మా భార్య వాళ్ళ సైడ్ బంధువులకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంది ఈ మాది ఎంత పరువు తక్కుగా ఉంటుంది మాకు మా బిడ్డ పబ్లిక్ చేసేది ఇదొకటి వండిద్దరు నెక్స్ట్ ఇంకొకటి పోలీస్ వాళ్ళకు డబ్బులు కట్టి మేము బయటకు వచ్చినాము ఈ మాది కంప్లైంట్ ఇస్తే అని అదొకటి రెండు ఓకేనా ఆమని మా భార్య నాకు ఫోన్ చేసి ఈ మాదిరి అంటా ఉంది బావా ఎట్లా అంటే సరే లేప నువ్వు మళ్ళీ వెళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళు నువ్వు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళు ఈ మాదిరి అని చెప్పు ఈ మాదిలో పబ్లిక్ చేస్తున్నారు సార్ పబ్లిక్ చేస్తే మాకే కదా దేశాము అని అని చెప్పు ఏమంటారో చూద్దాము అని మళ్ళీ పంపించినా వెళ్ళింది సార్ వాళ్ళతో చెప్పినాము వాళ్ళు ఫోన్ చేసి మీరు మీకేమైనా మాకేమన్నా డబ్బులు ఇచ్చినారా దేనికి ఈ మాదిరి చెప్పినారు దేనికి పబ్లిక్ చేస్తున్నారు ఇది ఆడపిల్ల విషయం కదా అని తిట్నారు తిట్టే తలకే నువ్వేమో నన్నేమన్నా అంటారేమో అని లక్ష్మి ఏదో పురుగుల మంది తాగి ఏదో సూసైడ్ చేసుకుని వాళ్ళ పక్క ఏ అంత పెద్ద తప్పు లేకపోతే సూసైడ్ అంత సూసైడ్ అంత వరకు వెళ్ళింది ఓకే సూసైడ్ చేసుకునిది తర్వాత ఈ మాదిరి సూసైడ్ చేసుకునిందని దాన్ని అక్కడి నుంచి సార్కు ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పినారనమాట ఈ మాదిరి సార్ రాలేదు ఈ మాదిరి ఏదో తాగిండాది అని ఆమె అని ఆ సార్ ఉండేసి ఈ మాదిలా ఏదో తాగిందంట ఆమెకి ఏదో కానీ అయితే నిన్నైతే అరెస్ట్ చేస్తామని మా భార్య మా భార్యని అన్నారు ఏంది మా భార్యని అరెస్ట్ చేస్తా అన్నారు మేము బిడ్డ విషయం ఈ మాదిరి జరిగిందనిపిస్తే ఓ లేదో చేసుకోవడం వల్ల నిన్న మా భార్యని అరెస్ట్ చేస్తాను నువ్వు ఇక్కడే ఉండాలా పోయేటు కూడా పోలేవు అని సార్ మాతో చెప్పినాడు ఓకేనా తర్వాత మా భార్యని అక్కడే స్టేషన్లోనే అప్పటికే స్టేషన్లోనే ఉంది తర్వాత లక్ష్మిని అంటే మా భర్తల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి అంత బాగా అయిన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చినారు తర్వాత సార్ ఉండేసి అంక బాగుండదు అట్లే ఇంకా నువ్వు కూడా వెళ్ళిపో ఇండియాకు ఇంకా ఈ గొడవలు ఏమద్దు అని మళ్ళీ పంపించేసినాడు అక్కడ నుంచి మా భార్యని పంపించేసినారు ఓకే ఆంటీ వద్దు అని పంపించేసినారు నా భార్య ఇట్ట నా బిడ్డకు జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ మాధలు అసలు వాళ్ళు ఏం పట్టించుకోవాలా నెక్స్ట్ ఇంకొకటి ఏదో అయ్యి చేసిన దానికి మళ్ళీ నన్ను అరెస్ట్ చేస్తూ ఉండారు అని నా భార్య ఆలోచించి ఇంకొకటి వీళ్ళిద్దరు భార్యాభర్తలు నా బిడ్డ గురించి మా భార్య సైడ్ బంధువులందరికీ ఈ మాధల బయటికి చెప్పి మా మామ ఈ మాధలు చేసినాడు కేసు పెట్టింది మేము డబ్బులు కట్టి బయటకు వచ్చినాము అని ఈ అందరికీ చెప్పి వీళ్ళు చేసింది ఇదొకటి ఇంకా వీళ్ళు పోలీసు వాళ్ళు ఈ మాదిల అసలు పట్టించుకోవాలి ఈ మాదిలో ఆడబిడ్డకు జరిగిందంటే ఈ మాదిలో పట్టించుకోవాలి ఈ రెండు ఆలోచించి ఎవరు సపోర్ట్ చేయలేదు నా బిడ్డకు ఈ మాదిలో జరిగితే ఎవరు సపోర్ట్ చేయలేదు అని ఆలోచించి నా భార్య సూసైడ్ చేసుకుంది ఏదో తాగింది తర్వాత మేము కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎలాగాలో ఇంత తక్కించుకొని చిన్నగా ఎలాగాలో బయటకి నేను తెచ్చుకున్నాను తర్వాత అంటే వీలుద్దరు లక్ష్మీ రావున వీళ్ళిద్దరు కలిసి అంటే పబ్లిక్ చేసినారు కదా మా బారి వాళ్ళ బంధువులకి పబ్లిక్ చేసినారు కదా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసి ఈ మాదిలా ఈ మాదిరి జరిగిందంట కదా మీరేం చేయలేదా వాళ్ళు ఏమో డబ్బులు కట్టుకొని బయటకు వచ్చినారంట మీరేం చేయలేదా అని ఒక్కొక్క మాటలు మాట్లాడుతూ ఉంటే ఎందిరా ఇది ఇల్లు అనబోతే ఇటు చేసినారు నెక్స్ట్ ఇంకా చట్టపరంగా చట్టాన్ని గౌరవించి పోలీసు వాళ్ళ ద్వారా వెళ్దాం అనుకుంటే వాళ్ళు ఏం చేయలేకపోయినారు మాటల వరకు మాట్లాడి పంపించేసినారు తర్వాత ఏంటిది ఏం చేయాలో నాకు అర్థం కావడం ఆడబిడ్డకి ఈ మాధ్యం జరిగితే చట్టం కూడా సీరియస్గా తీసుకోవాలా నాకు అర్థం కాలే వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదిరి మాట్లాడుతూ ఉండేది ఒకటి వీళ్ళు పోలీసు వాళ్ళు ఒకటి అప్ప నాకేం అర్థం అని మొత్తానికి ఎట్లయితే ఎట్లా అవుతుందని మొత్తానికి ఒక కన్న తండ్రిగా కన్న తండ్రిగా నిర్ణయం తీసుకున్నాను ఈ విషయంలో ఎవరు ఏం చేయలేకపోయినా కానీ నా బిడ్డను నేను కాపాడుకోవాలా ఎవరు సపోర్ట్ నిలబడుకున్నా కానీ నా బిడ్డ సపోర్టు నేను నిలబడాలి ఒకవేళ నేను వీళ్ళున్నట్టే సైలెంట్గా నేను ఉంటే ఇంకా నా బిడ్డకి ఈ మాదిరి జరిగిన దానికి ఒక కన్న తండ్రిగా నేను ప్రతి కుండి కూడా సచ్చినట్టే లెక్క నేను ప్రతి కుండి కూడా సచ్చినట్టే లెక్క మా నా కూతురు డాడీ ఈ మాదిరి చేసా డాడీ పట్టుకునే డాడీ గట్టిగా గట్టిగా పట్టుకో అక్కడ చెస్ట్ దగ్గర అక్కడ పట్టుకోవాలని చాలా పట్టుకునే డాడీ బట్టలు తీసేసా డాడీ భయపడిన డాడీ మూసుకునే డాడీ నోరు మూసి పెట్టేసినా డాడీ భయపడిపోయినా డాడీ ఊపిరాలే డాడీ అని చెప్తా ఉంటే ఒక కన్న తండ్రికి ఏ రకంగా ఉంటారు ఒక్క రోజు ఆలోచించండి అందులో వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయా వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదలా మాట్లాడేది ఒకటి అప్పుడు నిర్ణయం తీసుకున్నాను నా బిడ్డ జీవితం నాశనం చెయ్యాలి అని అనుకున్నాను అతని జీవితం ఉండకూడదు అని అప్పుడు నిర్ణయం తీసుకునే ఎవరికి తెలియదు నేను ఇండియాకు వస్తా ఉన్నట్టు ఎవరికి తెలియదు మా కోయటలతో మాట్లాడుకొని ఒక నాలుగు రోజులు సెలవు కావాలని చెప్పి పాస్పోర్ట్ తీసుకొని రెండు టికెట్లు నేనే కొనుక్కొని మా భార్యకి కూడా నేను ఎడార్లోకి జాకూర్కి వెళ్తున్నాను అని చెప్పి నేను వచ్చిన ఇండియాకు వచ్చిన కోవిడ్ నుంచి ఇండియాకు వచ్చి నేను చేసే పని అతన్ని నేను చేసి తర్వాత మళ్ళీ నేను రిటర్న్ నేను కోవిడ్కి వచ్చిన ఒక్కటి ఆలోచించండి నేను చేసింది ఓకే తప్పే కానీ దేనికి చేయాల్సి వచ్చింది ఎవరు దీన్ని పట్టించుకోకపోవడం వల్ల నేను ఈ నిర్ణయము తీసుకోవాల్సి వచ్చింది నేను ఒక రచ్చకు బాను ఒక గొడవలకు బాను ఒక ఎవరిని ఒక మాట తప్పుగా నేను అన్నాను అలాంటిది ఇంత నిర్ణయం దేనికి తీసుకుందాను అంతవరకు పరిస్థితి వచ్చింది తీసుకొని వచ్చినారు ఇంతవరకు తీసుకొని వచ్చినారు ఇక నేను చంపిన విషయంలో నా సైడ్ బంధువులకు కానీ మా భార్య సైడ్ బంధువులకు కానీ ఏ ఎవరికి ఏ సంబంధం లేదు మొత్తం అంతా పూర్తి బాధ్యత నాదే నేనే చేసినాను ఓకే ఏం చేశానో ఒక కన్న తండ్రిగా వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం సీరియస్ గా తీసుకోకపోయా వీళ్ళు అనబోతే లక్ష్మి వాళ్ళ భర్త ఈ మాదేల అందరికీ ఫోన్లు చేసి అల్లరి పాలు చేస్తా ఉండి రచ్చగొట్టినట్టు మాట్లాడుతూ ఉండి ఒక కంటి తండ్రిగా ఇంకా నేను ఏం చేశాను ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది నిర్ణయం తీసుకున్నా ఇండియాకి వెళ్ళినా చేసే పని చేసినా మళ్ళీ వైట్ కి వచ్చిన ఓకే ఇండియాలో అంటే అక్కడ ఈ మాదేల ఆ మనిషిని చంపినారు అని తెలుసు కానీ దేనికోసం కోసం చంపినారు ఎవరు చంపినారు అంత ఇతనేం చేసినాడు అని తెలియదు ఇతను ఏం చేసినాడు అంతవరకు చంపేంతవరకు ఏం చేసినాడు అని ఎవరికి తెలియదు అందుకని ఇంకా నా జీవితం పోతే పోయింది నాకు తెలుసు ఎందుకంటే తప్పు చేసినా పోతే పోయింది అందుకని బిడ్డ పరువు కూడా పబ్లిక్ చేసేసినారు అందుకని దీనికోసం వీళ్ళు ఈ మాదిరి చేసినారు అందుకని నేను ఇలా చేయాల్సి వచ్చింది అందుకని నేను ఈ వీడియో పెడతా ఉంటాను నేను చేసింది తప్పు నేను కొన్న చట్టాన్ని గౌరవించి నేనే నేను ఈ విషయం నేను పబ్లిక్ చేసి నేనే నేను లొంగిపోయేదానికి నేను వస్తా ఉంటాను నేను ఇండియాకు వస్తున్నా నేను సరెండర్ అవుతాను నేను చేసిన తప్పే కానీ నా బిడ్డకు ఈ మాదిరి జరిగింది ఎవరు పట్టించుకోకపోవడం వల్ల నేను ఈ మాదిరి చేయాల్సి వచ్చింది ఈ రోజు నా బిడ్డకు జరిగింది రేపు ఒకవేళ మీ బిడ్డకు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఈ మాదిరి జరిగితే పట్టించుకోకుండా ఒకవేళ ఇంకెప్పుడు పట్టించుకుంటారో తేటుగా ఆడబిడ్డల మాన ప్రాణాలు తేటుగా పోయిన తర్వాత సమాధి లేక వాళ్ళు వెళ్ళిన తర్వాత తర్వాత పట్టించుకొని ఏం ఉపయోగం ఇక నా బిడ్డ గురించే కాదు ప్రతి ఒక్క ఆడబిడ్డ గురించి నేను ఆలోచించి ఈ మాదిరి ఒకవేళ ఎవరైనా ఈ మాదిరి చేస్తే ఒకవేళ ఎవరు ఏం చేయలేకపోయినా కానీ ఒకవేళ వీళ్ళ బంధువులు అయినా కానీ వీళ్ళ తండ్రి అయినా కానీ అన్నైనా కానీ తమ్ముడు అయినా కానీ ఒకవేళ ఏదైనా చేస్తాడో తెలిసి తర్వాత అలా భయపడైనా కానీ ఆడపిల్లల చోటు రాకుండా ఉంటారు అని ఆలోచించి నా జీవితం పోయినా పర్వాలే నా జీవితం పోయినా పర్వాలే బిడ్డ బరువు పరు ఈ మాదిరిలో పోయినా పర్వాలే ఇంకొకరు బాగుంటారు కదా ఇంకొకరికి ఇది విషయం అని చెప్తానే ఇంకొక బిడ్డకు ఈ మాదిల జరిగింది అని చెప్తానే అప్పుడైనా సీరియస్గా పట్టించుకుంటారు కదా అనే ఆలోచనతో నేను ఈ పనిచేసాను ఈ వీడియో రాజకీయ నాయకులకు సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారికి చేరేంత వరకు షేర్ చేయండి ఎందుకంటే ఈ మాదిల జరిగిన దానికి ఆడపిల్లల మాన ప్రాణాల గురించి ఖచ్చితంగా వీళ్ళు మాట్లాడాలి ఇలా జరిగిన దానికి ఖచ్చితంగా వీళ్ళు దీనిపైన రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా మాట్లాడాలి నా సపోర్ట్ మాట్లాడండి అని నేను అండం ఓకే ఇలా జరిగినందుకు పట్టించుకోకపోవడం వల్ల ఈ మాదిరి జరిగింది ఈ విషయం పైన ఖచ్చితంగా కోయిట్లో ఉండే యూట్యూబ్ ఛానళ్ళు ఇండియాలో ఉండే యూట్యూబ్ ఛానళ్ళు మీడియా ఛానళ్ళు ప్రతి ఒక్కరూ ఈ విషయంపైన తప్పకుండా మాట్లాడండి నేను ఇండియాకు వస్తున్నాను నేను తప్పకుండా పోలీసులకు నేను సరెండర్ అవుతాను మీరు ఇప్పుడు దీన్ని బట్టి జరిగిన దాన్ని బట్టి మీరు ఏ సిక్స్ చేసినా నేను తీసుకునే దానికి నేను రెడీ నేనైతే ఇండియాకి వచ్చి మీకు నేను సరెండర్ అవుతాను దీంట్లో మా వాళ్ళకి కానీ మా భార్య సైడ్ వాళ్ళకి కానీ నా సైడ్ వాళ్ళకి కానీ ఈ ఊరికి ఏ సంబంధం లేదు మొత్తం అంతా చేసింది నేనైతే వచ్చి నేను మీకు సరెండర్ అవుతాను ఒకసారి నా కూతురు చెప్పిన మా